Hello hi, welcome to Swapna's kitchen and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి తెలంగాణ స్టైల్లో చేపల కర్రీ వండుతున్నా. ఈరోజు మృగశిర కాబట్టి కంపల్సరీ చేపలు తింటారు, మేము కూడా తెచ్చుకున్నాము. అయితే నాకు వచ్చిన స్టైల్లో మీకు చూపిస్తాను. దీనికోసం మేము కేజీ ఫిష్ తీసుకున్నాము. అయితే కొంచెం హాఫ్ హాఫ్ డివైడ్ చేసా, కొంచెం ఫ్రైకి, ఇదైతే పులుసుకి. మేము నలుగురమే కాబట్టి మేము ఫిష్ అంత ఎక్కువ తినము, మాకు ఈ క్వాంటిటీ సరిపోతుంది. దానికి కొంచెం ధనియాలు ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. అలాగే ధనియాల క్వాంటిటీకి జీలకర్ర ఈ క్వాంటిటీ సరిపోతుంది. మెంతులు అయితే ఇంత కొంచెం సరిపోతుంది, ఎక్కువ వేస్తే చేదు వస్తుంది అనమాట. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, ఈ దానికి మనకి ఈ లెమన్ సైజ్ చింతపండు సరిపోతుంది. అలాగే దీనికి ఆనియన్ కావాలి మనకి, దీన్ని పొయ్యి మీద కాల్చుకోవాలి. ఇప్పుడు నేను ఆ ప్రాసెస్ చూపిస్తాను. ఆనియన్కి ఇట్లా ఇలా స్పూన్ గుచ్చేసుకొని దీన్ని స్టవ్ పైన ఇలా లో ఫ్లేమ్లో కాసేపు ఉంచాలి. మామూలుగా అయితే విలేజ్లో అయితే కట్టెల పొయ్యి మీద ఉంటుంది కదా, కట్టెల పొయ్యి దగ్గర నిప్పులు వేసేస్తారు, అది మంచిగా ఉడుకుతుంది. దాని ఫ్లేవర్ కూడా ఫిష్ కర్రీకి చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు పొయ్యి లేదు కాబట్టి స్టవ్ మీద అలా పెట్టేసుకుంటున్నాం. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే పైన అంతా కాలుతుంది, లోపల ఉడకదు. చేపల కర్రీకి ఇలాంటి కొంచెం వెడల్పాటి గిన్నెలు అయితే పెట్టారు. ఇది మనకి ఉడికేలోపు, అంటే మంచిగా అయ్యేలోపు మనం ఇవన్నీ వేయించేసుకుందాం మంచిగా. ఇది మంచిగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇదిగో చూసారా, ఇట్లా బబుల్స్ లాగా వస్తున్నాయి కదా, లోపల మంచిగా ఉడుకుతుందని అర్థము. ఇంకొంచెం సేపు ఉంటే అయిపోతుంది. సో మూడు వేయించేసుకున్నాను. ఇవి కొంచెం చల్లారాక పౌడర్ చేసుకొని ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అలాగే మనం ఆనియన్ మగ్గించుకున్నాం కదా స్టవ్ పైన, అది కూడా కొంచెం కచ్చపచ్చగా పేస్ట్ చేసేసుకోవాలి అంతే. ఆయిల్ పోసుకుంటున్నా, ఫిష్కి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. నేను 2.5 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైపోయింది. ఫస్ట్ పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాను, అలాగే ఆనియన్స్ కూడా. మీరు ఫిష్ కర్రీ ఎలా వండుతారు? దీంట్లో ఆవాలు అవన్నీ వేస్తారా? నేనైతే వెయ్యను, వేసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇందులో కొంచెం కొత్తిమీర వేస్తున్నా. మంచిగా మగ్గించుకోవాలి ఇది, అంటే బ్రౌన్ కలర్ రావాలి ఆనియన్స్. మనం చికెన్ మంచిగా మగ్గిపోయినాయండి. ఇక ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను.
అలాగే కొంచెం పసుపు, ఎంత పడుతుందో అంత వేసుకోండి. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసిన. ఇది ఊరి కారం అండి, పట్టించుకుంటాం కదా మనము, అది. ఇందులో సాల్ట్ వేయదు, తగినంత వేసుకోండి. మీరు ఎక్కువ స్పైసీ తింటే ఎక్కువ వేసుకోండి, మేము ఎక్కువ స్పైసీ తింటాము, అందుకని నేను 2 స్పూన్స్ వేసా. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, తక్కువైనా పర్లేదు, తర్వాత కూడా వేసుకోవచ్చు, చూసి వేసుకోండి. ఇందులోనే మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, అది కూడా నేను వేసేస్తున్నా. ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న మసాలా అంతా కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం పిసికి పెట్టుకున్న చింతపండు రసం పోసుకోవాలి. మీరు పులుపు ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇందులో మనకి పులుసు ఎంత కావాలి, మన ఫిష్ ముక్కలకి ఎంత పులుసు కావాలో అన్ని వాటర్ పోసేసుకొని మంచిగా మసలాలన్నమాట. ఎంతవరకు అంటే ఆయిల్ అనేది మనకి రౌండ్గా కనిపిస్తుంది, పైకి తేలుతుంది, అంతవరకు బాగా మగ్గించుకోవాలి పులుసుని. అప్పుడు పులుసు మగ్గాక మనం ఫిష్ కడిగి పెట్టుకున్న ముక్కల్ని యాడ్ చేసుకోవాలి, అంతే. అంత వాటర్ అయితే పోసుకుంటున్నాను, అంతే. మనకు కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసేసుకొని కాసేపు మూత పెట్టి మగ్గించేసుకోవాలి. ఈ టైంలో మీకు కారం కానీ ఉప్పు కానీ ఎక్కువ తక్కువ ఉంటే మాత్రం యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ అయితే కొంచెం చింతపండు పులుసు వేయండి, బ్యాలెన్స్ అయిపోతుంది. ఆయిల్ పైకి తేలేంత వరకు మంచిగా మసలేంత వరకు మగ్గించుకోవాలి, అంతే. నేను దీంట్లో ఆనియన్ పేస్ట్ కూడా యాడ్ చేశాను, అది రికార్డ్ అవ్వలేదు. మనం ఎప్పుడైతే మసాలాలన్నీ ఆయిల్లో ఫ్రై చేస్తానో నేను అది ఆ టైంలోనే ఆనియన్ పేస్ట్ కూడా వేసి ఆయిల్లో ఫ్రై చేస్తాను. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇదిగో చూడండి, ఇప్పుడు మసులుతుందిగా, ఇంకొంచెం బాగా రోలింగ్ బాయిలింగ్ అయిపోవాలి ఇది. పులుసు మంచిగా మగ్గిపోయింది. ఈ టైంలోనే మనం ఫిష్ పీసెస్ యాడ్ చేసుకుంటా నేనైతే. కదా, ఇప్పుడే మనం స్పూన్తో కలుపుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇదే టైంలో కారం అయినా సాల్ట్ అయినా ఇప్పుడే చూసేసుకోవాలి. తర్వాత మనం స్పూన్ పెట్టి కదపకూడదు, ముక్కలన్నీ విడివిడిగా అయిపోతాయి. ఇప్పుడు ఇంకొక 10 మినిట్స్ ముక్కలకి ఆ మసాలా అంతా పట్టి ఫిష్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. కర్రీ చూద్దాము ఎలా అయింది. చూడండి, మంచి దగ్గరికి అయిపోయింది. ముక్క కూడా మంచి ఉడికింది. ఇక అంతే, మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ ఇంకా అదిరిపోద్ది.
ఫిష్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. తెలంగాణ స్టైల్ కర్రీ ఇది. నాకు మా అమ్మ నేర్పించింది. చాలా యమ్మీగా ఉంటుంది అండ్ ఈజీగా అయిపోతుంది. మీకు ఈ కర్రీ నచ్చితే, నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. మీరు ఏ విధంగా వండుతారా అనేది కామెంట్లో తెలపండి నాకు. మీరు కొత్తగా ఒకవేళ నా ఛానల్ని చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.